అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు మనం తెలంగాణలో ముఖ్యమైన అప్డేట్స్ అయితే చూద్దామండి. చాలామంది ఎదురు చూస్తున్న చాలా ముఖ్యమైన అప్డేట్స్ ఏంటి అంటే, ఇంద్రమ్మ సారీస్ పంపిణీ అయితే మొదలైందండి. అది ఎప్పటి వరకు ఇస్తారు, లాస్ట్ డేట్ ఏంటి, ఇంద్రమ్మ ఇల్లు గతంలో అప్లై చేసుకున్న వారి పరిస్థితి ఏంటి, డబుల్ బెడ్రూమ్ వెరిఫికేషన్ ఎప్పటి వరకు ఉంటుంది, వైట్ ration card ekyc ఎలా చేసుకోవాలి, మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు, ఆసరా పెన్షన్లపై అప్డేట్ ఏంటి అనేది అన్నిటినీ ఈ వీడియోలో పక్కా ఇన్ఫర్మేషన్తో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. కాబట్టి ఒక లైన్ కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అప్పుడే మీకున్న డౌట్స్ అయితే క్లియర్ అవుతాయి. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కింద కనబడుతున్న లైక్ బటన్ అలాగే సబ్స్క్రైబ్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల నాకు మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేసేందుకు మోటివేషన్గా ఉంటుంది. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్ళినట్టయితే మొదటిగా ఇంద్రమ్మ సారీస్ పంపిణీ కోసం అయితే చూద్దాం. ఇంద్రమ్మ సారీస్ పంపిణీ ఇప్పుడు అధికారికంగా మొదలైందండి. ఈసారి ప్రతి అర్హత ఉన్న మహిళకు క్వాలిటీ ఉన్న సారీస్ అయితే ఉచితంగా ఇస్తున్నారు. ఈ సారీస్ పంపిణీ అనేది గ్రామ ప్రాంతాల్లో ఇప్పటికే మొదలైందండి. నవంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ పంతొమ్మిది వరకు వరుసగా అన్ని గ్రామాల్లో చేస్తున్నారు. ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక డౌట్ అయితే రావచ్చు, మా గ్రామంలో ఎప్పుడు పంపిణీ చేస్తారు అనేది. మీ గ్రామంలో మీ వార్డు సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది ద్వారా కానీ ముందుగా అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఈ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ కానీ కొన్ని గ్రామాల్లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే పట్టణ ప్రాంతాల్లో ఎప్పుడు పంపిణీ చేస్తారు అంటే, పట్టణ ప్రాంతాల్లో జనాలు ఎక్కువగా ఉండడం వల్ల రెండు వేల ఇరవై ఆరు మార్చి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి ఎనిమిది వరకు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. జిహెచ్ఎంసి వార్డులో ఎక్కువ కమ్యూనిటీ హాల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ సారీస్ తీసుకోవాలి అంటే కొన్ని అర్హతలు అయితే ఉన్నాయండి. అవి ఏంటి అంటే, వైట్ రేషన్ కార్డు ఉండాలి, అలాగే మహిళ పేరు రేషన్ కార్డులో ఉండాలి. ఈ సారీ తీసుకునేటప్పుడు ఆధార్ కార్డు ఉండాలి, మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీ కూడా చెప్పాల్సి ఉంటుందండి. ఈ సారీస్ అనేవి పూర్తిగా ఉచితం, ఎవరికి డబ్బులు ఇవ్వనవసరం లేదు. ఇకపోతే ఇంద్రమ్మ ఇల్లు పరిస్థితి ఏంటి అంటే, గతంలో అప్లై చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అన్న విషయానికి వస్తే, గతంలో అప్లై చేసుకున్న చాలామంది నన్ను అడిగే డౌట్ ఏంటి అంటే, మా స్టేటస్ ఎంపీడీఓ రిజెక్ట్ చూపిస్తుంది, మళ్ళీ అప్లై చేసుకోవచ్చా లేక అప్లై చేసుకోకూడదా అని అడుగుతున్నారు. ప్రస్తుతం గవర్నమెంట్ అయితే పూర్తిగా క్లియర్గా అయితే చెప్పడం జరిగిందండి. ప్రభుత్వం పాత పెండింగ్ దరఖాస్తులను ఒక్కొక్కటిగా వెరిఫై అయితే చేస్తుంది. కారణం, గతంలో అప్లై చేసిన వాళ్ళు వేలాది మంది వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయితే అవ్వలేదండి. అందువల్ల ప్రాధాన్యత గతంలో అప్లై చేసుకున్న వారికి ఇస్తున్నారు. గతంలో రిజెక్ట్ అయిన వాళ్ళు ఏం చేయాలి అంటే మళ్ళీ కొత్తగా రెండవ ఫేజ్ అయితే ఓపెన్ చేస్తారు. అందులో మళ్ళీ కొత్తగా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అప్లికేషన్ రిజెక్ట్ అవడానికి కారణాలు ఏంటి అన్నది చూద్దాం. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది అవ్వకపోవడం, డాక్యుమెంట్ క్లారిటీ లేకపోవడం, అసలు నివాసం ఉన్న అడ్రస్ అనేది మ్యాచ్ కాకపోవడం, అప్లికేషన్ సమయంలో సరికాని మొబైల్ నెంబర్ ఇవ్వడం, హౌస్ ట్యాక్సెస్, రెంట్ వివరాలు ఇవ్వకపోవడం. కాబట్టి ఈ రౌండ్లో ప్రభుత్వం ఎవరి ఫైల్లో ఇన్కంప్లీట్ ఉన్నా ఆ ఫైల్ని అయితే క్లోజ్ చేస్తుంది. ఈ కారణాల వల్ల అయితే మీ అప్లికేషన్ అయితే రిజెక్ట్ చేయడం జరిగిందండి. మీరు ఇప్పుడు చేయవలసిన పని ఏంటి అంటే మళ్ళీ కొత్తగా ఓపెన్ చేసే ఫేస్ ఏదైతే ఉందో దానిలో కొత్తగా అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కొత్త అప్లికేషన్ తారీఖులు ఎప్పుడు ఓపెన్ చేస్తారు అంటే పాత ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఇన్కంప్లీట్గా ఉన్న దరఖాస్తులన్నిటినీ పూర్తిగా వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా అతి తొందరలోనే ఇవ్వబోతున్నారు. మీరు ఇంతవరకు అప్లై చేసుకోకపోతే ఈసారి వచ్చే అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. కాకపోతే వైట్ రేషన్ కార్డుకి సంబంధించిన eKYC గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణలో జారీ చేసిన కొత్త వైట్ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటికి తప్పనిసరిగా eKYC అయితే చేయించాలండి. ఒకవేళ చేయించకపోతే మీ వైట్ రేషన్ కార్డు రద్దు అయ్యే అవకాశం ఉంది. ఎందుకు eKYC అనేది తప్పనిసరిగా చేయించాలి అంటే ఇప్పుడు వచ్చే స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటినీ ఆధార్ ప్లస్ ఈ రేషన్ కార్డుకి అయితే లింక్ చేస్తున్నారు. అందువల్ల మీరు ఖచ్చితంగా eKYC అయితే చేయించాలి. ఏ స్కీమ్స్ అనేవి రేషన్ కార్డుకి లింక్ చేస్తున్నారు అంటే ఆరోగ్య బీమా, జ్యోతి, ఆసరా పెన్షన్, మహాలక్ష్మి, రైతు పథకాలు అయితే లింక్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా చేసుకోవాలి అంటే ముందుగా మీరు మీ సేవాకి వెళ్ళాలి. మీ సేవాకి వెళ్ళి అప్రూవల్ స్లిప్ అయితే ప్రింట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీ దగ్గరలో ఉన్న అంటే మీ ఊర్లో ఉన్న రేషన్ షాప్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి eKYC అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీ వేలిముద్రలు లేదా ఓటీపీ ఆధారంగా అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. మీరు ఈ విధంగా eKYC చేయకపోతే ముఖ్యంగా ఏమవుతుంది అంటే రేషన్ సరుకులు అనేవి ఆగిపోవడం జరుగుతుంది. భవిష్యత్తులో వచ్చే ఆసరా పెన్షన్ అనేది రిజెక్ట్ కావచ్చు. మహాలక్ష్మి స్కీమ్ అయితే ఏదైతే ఉందో అది కూడా రిజెక్ట్ అవుతుంది. మీరు ఏ పథకానికి అంటే గవర్నమెంట్ ఇచ్చే ఏ పథకానికి అర్హులైతే కారు, అదైతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కాబట్టి వీలైనంత త్వరగా eKYC అయితే చేయించుకోవడానికి ట్రై చేయండి. ఇకపోతే చాలామంది ఎదురు చూసే ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే ప్రజాపాలన ఫామ్స్ ఎప్పుడు అందుబాటులోకి వస్తాయి అన్నది. ఇది చాలామంది ఎక్కువగా ఎదురు చూస్తున్న అప్డేట్ అండి. ఈ ప్రజాపాలన ఫామ్ అనేది ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు తీసుకుంటారు అంటే ప్రభుత్వం అయితే డేట్స్ అయితే ప్రకటించడం జరిగింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ఈ ఫామ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే తీసుకోవడం కూడా అదే తేదీల్లో తీసుకుంటారండి. ఈసారి క్యాంపులు అయితే పెట్టకపోవచ్చు. ఇంతకు ముందు క్యాంపులు పెట్టి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరిగింది. ఈసారి అవి పెట్టకపోయే అవకాశం ఉంది. గతంలో లాగే ఇంటి దగ్గర క్యాంపులు ఏర్పాటు అవుతాయా? ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ అయితే దీని మీద అయితే ఇవ్వలేదు. అందువల్ల మీరే మీ వార్డు ఏదైతే ఉందో దాంట్లో అయితే సమర్పించాల్సి ఉంటుంది. ప్రభుత్వం ప్రకటించిన తేదీలు ఏవైతే ఉన్నాయో ఆ తేదీల్లోనే ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో అయితే అప్లికేషన్ తీసుకోరు. అందువల్ల మీరు ఈ డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డేట్స్లోనే ఈ ప్రజాపాలన ఫామ్స్ అనేవి ఫిల్ చేసి ఆఫీస్లో ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి అంటే రేషన్ కార్డు ఉండాలండి, ఇంటి సభ్యుల ఆధార్ కార్డులు, మొబైల్ నెంబర్ అప్డేట్ అయ్యి ఉండాలి. ఈ రెండు డాక్యుమెంట్లు లేకపోతే మీ అప్లికేషన్ అయితే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉందండి. ఈ ఫామ్ ఎందుకు ఇంతకు ముఖ్యం అంటే ఈ ఒక్క ఫామ్తో మీరు పొందగలిగే స్కీమ్స్ ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్, గృహజ్యోతి, మహాలక్ష్మి, చేయూత, రైతు బంధు, రాజీవ్ వికాసం వంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎలాంటి పర్మిషన్ లేకుండా మీకైతే రావడం జరుగుతుంది. అందువల్ల ఈ ఫామ్ అయితే నింపడం అనేది ముఖ్యం. అందరూ ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ల కోసం చూసినట్టయితే తెలంగాణ ప్రభుత్వం చెప్తున్న దాన్ని ప్రకారం చూస్తే సుమారు ముప్పై ఏడు లక్షల మందికి పెన్షన్ అనేది అందించడం జరుగుతుందని తెలియజేస్తున్నారు. దానికోసం నాలుగు వేల ఏడు వందల కోట్లు రిలీజ్ చేశామని కూడా తెలియజేస్తున్నారు. అందులో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, కళాకారులు అన్ని కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ డబ్బులు పడుతున్నాయి అని అంటున్నారు. కాబట్టి పెన్షన్ అనేది పూర్తిగా ఆగిపోలేదు. కొత్త దరఖాస్తులు అండ్ రివెరిఫికేషన్ ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి కాబట్టి పెన్షన్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం కొత్త దరఖాస్తులు ఎందుకు ఆపేశారన్న విషయాన్ని మాట్లాడుకుంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటి అంటే, గత దరఖాస్తుల్లో పలువురు అడ్రస్లు ఏవైతే ఉన్నాయో అవి మ్యాచ్ అవ్వకపోవడం, ఈ వెరిఫికేషన్ ఈ పెన్షన్ వెరిఫికేషన్ ఏదైతే చేస్తున్నారో అది కూడా పూర్తిగా కాకపోవడం, రేషన్ కార్డులు, ఆధార్ కేవైసీ మిస్ మ్యాచ్ అవ్వడం, నకిలీ అప్లికేషన్లు ఎక్కువగా రావడం, ఇటువంటి కారణాల వల్ల ప్రభుత్వం అనేది రీవెరిఫికేషన్ ప్రారంభించడం జరిగింది. అందువల్ల కొత్త అప్లికేషన్స్ అన్నవి ఇప్పుడు తీసుకోవట్లేదు. ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, అంటే అమౌంట్ రిలీజ్ చేయాల్సినవి ఉన్నాయో, డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉండి అమౌంట్ పొందడానికి అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అమౌంట్ అనేది ఇచ్చిన తర్వాతే కొత్త అప్లికేషన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ వెరిఫికేషన్ అనేది ఫైనల్ స్టేజ్లో అయితే ఉందండి. ఇదంతా పూర్తయ్యాకే కొత్త అప్లికేషన్లు అయితే ఖచ్చితంగా ఓపెన్ చేస్తారు. గవర్నమెంట్ చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఎప్పుడు కొత్త అప్లికేషన్స్కి అవకాశం కల్పిస్తారు అంటే జనవరి చివరి వారం నుంచి ఫిబ్రవరి మొదటి వారం లోపు అయితే మీకు కొత్తగా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తామని చెప్తున్నారు. కానీ అధికారికంగా ఇంకా ప్రకటన అయితే రాలేదు. ఏవైతే రెగ్యులర్గా ఇచ్చే పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అండి అవైతే రెగ్యులర్గానే వస్తుంటాయి. కొత్త అప్లికేషన్స్ మొదలైతే కొత్త వారికి కూడా అవకాశం ఉండే అవకాశం ఉంది. ఇకపోతే లాస్ట్గా చూసే ముఖ్యమైన విషయం ఏంటి అంటే రాజీవ్ యువ వికాసం. తెలంగాణ ప్రభుత్వం యువత కోసం రెండు వేల ఇరవై ఐదులో లాంచ్ చేసిన రాజీవ్ వికాసం అనేది ఒక స్వయం ఉపాధి మరియు ఆర్థిక స్కీమ్ అండి. ఈ స్కీమ్లో మీకు ఏమి ఇస్తారు అంటే మీరు ఉద్యోగం కోసం తిరగనవసరం లేదు. ఎవరైతే ఉద్యోగం కోసం తిరగకుండా సొంత కాళ్ళ మీద నిలబడి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అని అనుకుని ఫండ్స్ లేక ఆగిపోయి ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఆర్థిక సహాయం చేయబోతుంది. ఈ పథకం కింద ఏ విధంగా సబ్సిడీ, లోన్ బెనిఫిట్స్ వస్తాయి అంటే యాభై వేల వరకు ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ వంద శాతం సబ్సిడీ అయితే ఇవ్వబోతుంది. యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఎవరైతే పెట్టుబడి పెడతారో వాళ్ళందరికీ పరిమితి సబ్సిడీతో పాటు రుణం కూడా ఇచ్చే అవకాశం ఉందండి. లక్ష నుంచి నాలుగు లక్షల యూనిట్లు ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ సబ్సిడీ ప్లస్ లోన్ సపోర్ట్ కూడా కల్పించడం జరుగుతుంది. అంటే మీ వ్యాపారం పెట్టాలంటే ప్రభుత్వం మీతో పాటు నిలుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ స్కీమ్ పొందాలి అంటే ఏ వ్యాపారం పెడితే ఈ స్కీమ్ వస్తుంది అంటే మొబైల్ షాపులు, చికెన్ లేదా మటన్ షాపులు, కార్ లేదా బైక్ రిపేరింగ్ షాపులు, చిన్న మిషనరీ వర్క్ షాపులు, బ్యూటీ పార్లర్, చిన్న food businesses, stationery and general stores, daily dairy and poultry. అంటే ముఖ్యంగా గ్రామ పట్టణాల్లో యాభై కంటే ఎక్కువ టైప్ల యూనిట్లు ఈ స్కీమ్లో అప్రూవ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ స్కీమ్ యొక్క అర్హతల విషయానికి వస్తే ఎవరు అర్హులు అంటే తెలంగాణ నివాసి ఉండాలి, వయసు సాధారణంగా పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉండాలి, S C, S T, B C, minority, E B C వర్గాలకైతే వర్తించడం జరుగుతుంది. కుటుంబ ఆదాయం నియమిత పరిమితిలో ఉండాలి. ఇంట్లో ఒకరే ఈ పథకం కింద అవకాశం పొందగలవచ్చు. ఈ పథకానికి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలంటే స్టేజ్లో ప్రభుత్వం అనేది తెలియజేయడం జరుగుతుంది. దరఖాస్తులు రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి ప్రారంభించారు. ఇప్పటికే లక్ష మంది యువతులకు లెటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం టార్గెట్ ఐదు లక్షల వరకు పైగా యువతకైతే ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆశిస్తుంది. చాలామంది అప్లై చేసుకోవడం కూడా జరిగింది. అందులో చాలామంది రిజెక్ట్ అవుతున్నారు. ఎందుకు అంటే కొన్ని కారణాలు అయితే ఉన్నాయండి. అవి చాలామంది అప్లై చేసుకున్న వాళ్ళు కామెంట్ చేసిన విషయాలే మీకు నేను చెప్తున్నాను. కొన్ని బ్యాంకులు సిబిల్ స్కోర్ అడుగుతున్నాయండి. కొన్ని చోట్ల రుణ మంజూరు అయితే ఆలస్యం కూడా జరుగుతుంది. ఫోన్ వెరిఫికేషన్ అందుబాటులో లేని కారణంగా రిజెక్ట్ కూడా అవుతున్నారు. కుటుంబంలో ఇద్దరు కంటే ఎక్కువ మంది అప్లై చేయడం వల్ల ఒకరికి మాత్రమే, ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తించడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించిన మొదటి విడత ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు రెండో విడత ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. జనవరి నుంచి ఫిబ్రవరి మధ్యలో కొత్త లిస్ట్ అయితే విడుదల చేసే అవకాశం ఉందని చాలామంది చెప్తున్నారు. అందువల్ల మీరు ఈ పథకాన్ని వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఈ పథకానికి సంబంధించిన ఎలాంటి డౌట్స్ అయినా ఉంటే మీరు కామెంట్లో తెలియజేయండి. నేను ఫుల్ లెంత్ వీడియో అయితే చేసి మీకు తెలియజేస్తాను. అలాగే పైన చెప్పిన స్కీమ్స్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్లో అయితే తెలియజేయండి. ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలి అంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.